పెండింగ్ ఉంది అధ్యక్ష, నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది.
షేమ్.
కోవిడ్ అప్పటి నుంచి మీరు పెండింగ్ పెట్టి పోయి మీరు మమ్మల్ని అడుగుతున్నారు. తల్లి ఇది బాగాలేదమ్మా, బాగాలేదు ఇది,
మీరు మాట్లాడతారు. షేమ్.
ప్లీజ్.
ఇది బాగాలేదు అధ్యక్ష.
ఇప్పుడు fee రీయింబర్స్మెంట్ గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత fee reimbursement పెండింగ్ ఉంది అధ్యక్ష?
కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. ఆర్టీఎఫ్ కింద మూడు వేల
నాలుగు వేల కోట్లు పెండింగ్
మంత్రి గారు,
కోట్లు పెండింగ్, ఎంటీఎఫ్ కింద ఎనిమిది వేల ఐదు
కోవిడ్ అప్పటి నుంచి మీరు
మంత్రి గారు,
వందల కోట్లు పెండింగ్.
పెండింగ్ పెట్టి పోయి మీరు
మంత్రి గారు, సార్ సార్ ఒక్క విషయం, వాయిదా తీర్మానం తిరస్కరించాం, వాళ్ళకి అవకాశం లేదు.
నాకు చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నన్ను మాట్లాడినండి అధ్యక్ష, నన్ను మాట్లాడినండి, బాగాలేదు అధ్యక్ష, నన్ను మాట్లాడినండి, ఇది చాలా
మీరు
కోవిడ్ అప్పుడు ఆరు
లోకేష్ గారు,
important issue.
వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష.
Government has
We have right to talk on the subject, let me talk.
no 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 వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద నో డిస్కషన్.
ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే అధ్యక్ష, ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేసాం.
చెప్పినండి అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్
ప్లీజ్ కూర్చోవాలి.
పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలల్లో మేము రిలీజ్ చేస్తాం, మేము రిలీజ్ చేస్తాం.
shame.
మీరు మూడు వేల కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా?
ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన
ఫోర్ థౌజండ్ క్రోర్స్, నాలుగు వేల కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు,
లేదండి లోకేష్ గారు,
పెండింగ్ ఉన్న
మీరు మాట్లాడతారు.
క్లోజ్ చేయండి
నాలుగు వేల కోట్లు
మేము రిలీజ్ చేస్తాం.
కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్.
మీరు మాట్లాడితే ఎట్లమ్మా?
సార్ నేను సార్ మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నా, ఎంటీఎఫ్ ఏంటో చెప్పండి నాకు.
వాయిదా తీర్మానం తిరస్కరించాం, అది ఏది కూడా రికార్డు కాదు. లేదండి లోకేష్ గారు, నా కూర్చోండి, దయచేసి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి
బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడతారు. నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్.
మరి మంత్రి గారు వచ్చి
సార్ నేను
వాయిదా తీర్మానం తిరస్కరించాం,
అన్ని చక్కగా చెప్తారు కదా,
సార్ మిమ్మల్ని ప్రశ్న అడగాలనుకుంటున్నా,
అది ఏది కూడా రికార్డు కాదు.
నా చర్చ చెప్తారు.
ఎంటీఎఫ్ ఏంటో చెప్పండి
బ్రో మంత్రి గారు చెప్
అధ్యక్ష.
నా ప్లీజ్ కూర్చోండి. లోకేష్ గారు కూర్చోండి,
బొత్స గారు, మీరు బీఎస్సీకి
పిఎస్సిలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడుగుతున్నా.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్, బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా,
నెక్స్ట్ సబ్జెక్ట్
డిస్టర్బ్ చేయడానికి
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ?
బ్రో మంత్రి గారు చెప్
బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా?
కనీసం అడిగారా?
మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా?
ప్లీజ్ కూర్చోండి. లోకేష్ గారు కూర్చోండి,
మీరు అడిగారా సార్?
మీరు బీఎస్సీకి కంపడలేదు ఇంపార్టెన్స్,
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా సార్?
నేను బొత్స గారిని
బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్
నెక్స్ట్ సబ్జెక్ట్
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఇష్యూ?
మోస్ట్ హౌస్ లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్ లో.
బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా? మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా?
నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత ఇంట్రెస్ట్ ఉండుంటే
సార్ సార్ లోకేష్ గారు,
మీరు అడిగారా సార్?
మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు senior most house లో,
I have right sir.
Please please please
Sir L O P గారు, ఎల్ఓపి గారు, I have right to
Farooq గారి తర్వాత మీరే senior most హౌస్ లో.
no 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 please
answer. నాకు హక్కులు లేవా హౌస్ లో?
మీకు అంత interest
please
నాకు హక్కు లేదా హౌస్ లో?
ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో
మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మేము సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ?
ఎల్ఓపి గారు L O P గారు I have right to
How are you dictating terms to me boss?
sir sir కూర్చోండి.
answer.
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
దీని దీని దీని
నాకు హక్కు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు
మీరు సమాధానం ఎట్ట చెప్పారని మీరు అన్నారు. ఎట్లా సార్ ఇది
ప్లీజ్
నిర్ణయిస్తారా?
బాగాలేదు సార్.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, సమాధానం చెప్పాలా చెప్పకూడదు?
సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు,
హౌస్ మీరు
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు. As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుదారి మళ్ళించినందుకు మేము రైట్ ఆన్సర్.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు ఒట్టినే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి. Please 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 కూర్చోండి.
Four thousand crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా?
Please please
బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా sir?
please please Lokesh గారు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్. ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
ఓకే, ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు. ఇరవై మూడు ఇరవై నాలుగు quarter two quarter three quarter four పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు నా
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject.
సార్ సార్
Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను బొత్స గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
Please please కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలి. చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి,
అధ్యక్ష
కూర్చోండి అమ్మా, కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి, మెంబర్స్ని కూర్చోమనండి.
మాట్లాడారు మంత్రి గారు. ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are you talk, ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో చూసుకోండి, రికార్డులో రికార్డులో చూసుకోండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
ఒకటి నేర్చుకోండి, ఒకటి నేర్చు ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఏ ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
సార్, కూర్చోండి ఎల్ఓపి గారు,
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమనండి, చర్చ పెట్టమనండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభ తప్పుదో
లోగో ఆపోజిట్ దివ్వా.
ప్లీజ్ ప్లీజ్
పట్టించడానికి, సభ తప్పుదో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు చాలు.
సార్. ఇప్పుడు కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి.
మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చారు చాలు.
కూర్చోండి ఎల్ఓపి గారు.
కానీ ఇంకా ఇక్కడ నుంచి అవి మానుకోండి.
ఇప్పుడు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనకు దిగటం, మీరు క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది అది కాదు.
ఇది నా వాయిస్ కూడా వస్తుంది సాయి.
నే దయచేసి ఒకవేళ మీరు అలౌ చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను అలౌ చేస్తాను.
నా ఫోన్లో ఉంది,
ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను, ఇది అయిపోయింది, క్లోజ్.
కనబడుతుంది.
అధ్యక్ష, ఒక చిన్న సబ్మిషన్
రేపు ఒకవేళ మీ ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలౌ చేయమంటే అలౌ చేస్తాను.
అంటే పాత అజెండా మొత్తం వద్దా సార్? బిఎస్సిలో బిఎస్సిలో డిస్కషన్ వద్దా సార్?
ఏదండి
బిఎస్సిలో
కావాలి, మన బిఎస్సి ప్రకారం వెళ్దాం
ఎట్లా సార్? బి బిఎస్సిలో ఒకటి మాట్లాడతారు, ఇక్కడికి వచ్చి రోజు సభని డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు.
మరి ఎందుకు వచ్చింది? నా మాట మొత్తం వచ్చింది.
సార్. ఇప్పుడు నా నా
ఇవాళ కూడా హెచ్ఆర్ మినిస్టర్ గారు దాని గురించి స్పష్టంగా
ఏం కట్ చేసా? ఏం కట్ చేయలేదా?
ఎఫ్ఎం గారు, ఇప్పుడు వాయిదా తీర్మానం
చెప్పారు sir. Government has to defend itself.
అర్థమైద్ది, వినపడుతుంది కదా నాకు.
తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు సార్.
తిరస్కరించింది కాదు సార్, బట్టగాల్చి ముఖానేసిపోతాము సార్. చైర్మన్ గారు సమాధా
సార్ వినండి వినండి
నువ్వు మాట్లాడుతున్నావు,
సమాధానం
ఎఫ్ఎం గారు,
వినపడుతుంది కదా.
చెప్పలేదు సార్.
వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఇందాక ఇది ఇది ఆఫ్ చేశాను కదా, దీన్ని ఇప్పుడు తగ్గించా.
చైర్మన్ గారు chairman గారు
Clear clear
ఆగు, వాటర్ మార్క్ కూడా వేసేయండి.
సమాధానం చెప్పలేదు సార్, సమాధానం చెప్పలేదు. బట్టగాల్చి ముఖానేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు.
please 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 please
పూర్తి వింటే గుండెలాగా చేస్తారు సార్ వీళ్ళు.
please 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 కూర్చోండి.
ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈరోజు.
Please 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 ఎఫ్ఎం గారు కూర్చోండి.
పూర్తి సినిమా చూస్తే గుండె లాగుతాయి వీళ్ళకి.
Please please. Papers include in the list of business are deemed to have been laid on the table of the house.
అధ్యక్ష. అధ్యక్ష chairman sir, No no chairman sir, chairman sir ఒక చిన్న రిక్వెస్ట్. గౌరవ ఎల్ఓపి గారు, నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్.
సరే తెప్పిందాం.
Hello hello hello.
చెప్పండి, మీకేమేం పడిందో మాకు అర్థం లేదు. నేను ఎక్కడ unparliamentary language no no one second sir, one second.
record అయి ఉంటే కనుక రికార్డు పంపండి Sir. Record అయి ఉంటే కనుక పంపండి, నేను చూసి అదేనా అన్పార్లమెంట్ ఉంటే మాట్లాడు.
No no అధ్యక్ష ఒక్క నిమిషం, అందరూ విన్నారు.
ఓకే ప్లీజ్ ప్లీజ్.
వన్ సెకండ్ అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇదే అంటున్నా, మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు.
అలాగే
I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచన వచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను. నేను అన్నా బహుశా హౌస్లో ఫరూక్ గారు, బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను. అంటే వాళ్ళు సీనియారిటీ నేను అడగండి ఫరూక్ గారు ఎట్లా నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష. దయచేసి తప్పుదారి పట్టించొద్దని కోరుతాను.
ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దామండి, దాంట్లో ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దాం.